దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజంతా ఈ దేవుని కాపుదల, భద్రత, క్షేమం మన వెంట వచ్చేలాగున, మనం లోపలికి వచ్చినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. మనం మనల్ని తగ్గించుకొని, మనం ఇతర ఇతరులతో సమాధానం కలిగి ఎప్పుడైతే మనం మనం తగ్గించుకొని ప్రార్థన చేస్తామో దేవుడు మన మొర ఆలకించి మనకు జవాబిస్తాడండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రతిరోజు ప్రార్థనకు కొంత సమయాన్ని కేటాయించండి. ఈ ప్రార్థనల ద్వారా అనేక మంది మేము మంచి ఆత్మీయంగా బలపడుతున్నామని కామెంట్ చేస్తున్నారండి. దేవుని నామాన్ని బట్టి మరి మీ అందరికీ నా వందనాలు. మీ రెస్పాన్స్ని బట్టి ఇంకా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలపండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, మా స్తుతుల మీద మీరు ఆసీనుడు కమ్మని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయనా ప్రభువా. పరిశుద్ధాత్మ దేవ, రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచావయ్యా. ఎంతోమందికి ధన్యత లేనప్పటికీ కొంతమందికి నాయన నీ రాజ్యానికి చేర్చుకున్నావు, కానీ మాకు క్షేమాన్ని ఇచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవ, జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతిరోజు నీ పాదముల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి. నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి. నీ పాదముల దగ్గర నాయన కన్నీరు విడిచటం మాకు నేర్పించండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. స్తుతుల మీద ఆసీనుడు మన కామను కోరుచున్నాము నా తండ్రి. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా దేవానికి స్తోత్రములు ప్రభా. నా తండ్రి, ఆరాధనకు పాత్రుడవైన దేవానికి స్తోత్రములు నాయన. ఇమ్మానుయేలు దేవుడవు నా తండ్రి, నా తండ్రి ఇష్మాయేలు దేవుడవైన తండ్రి నీకే స్తోత్రములు నాయన. ఇస్సాకు దేవానికి స్తోత్రములు ప్రభా. ఆత్మలకు నా తండ్రి కాపరివైయున్న దేవానికి స్తోత్రములు ప్రభా. ఆదరణకర్తవు నీవై ఉన్నావు ప్రభా. ఆశ్రయదుర్గము నీవై ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. అంతరంగములను ఎరిగిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. మా అంతరంగములను ఎరిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. ఆరాధనకు యోగ్యుడవు ఉన్న దేవా నీకు స్తోత్రములు నాయన. ఆకాశ మకా మక మహాకాశములు పట్టజాలని దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆకాశం కంటే అత్యున్నత దేవుడవై నీవై ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. నీ పరిశుద్ధ నామాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. దీర్ఘాయుష్మంతుడు కలగచేయగలిగిన దేవుడవు నాయన.
ధైర్యమిచ్చువాడవు నీవై ఉన్నావు నాయన. విమోచకుడు నీవై ఉన్నావు ప్రభా. సంపూర్ణ సంపూర్ణుడు నీవై ఉన్న దేవానికి స్తోత్రములు. దయాదాక్షిణ్యము గల దేవానికి స్తోత్రములు. దావీదు చిగురు నీకే స్తోత్రములు. ధవళవర్ణుడా నీకే స్తోత్రములు. దివ్యమూర్తి నీకే స్తోత్రములు నాయన. నా తండ్రి నా తండ్రి దైవ స్వరూపి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో. మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవానికి స్తోత్రములు నాయన. మొదటివాడా కడపటివాడా నీకే స్తోత్రములు ప్రభా. మేఘారుడై మా కొరకు రానయ్యున్న దేవానికి స్తోత్రములు నాయన. మెస్సియానికి వందనాలయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. మహత్యము కలిగిన దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి భూమి ఆకాశములు సృష్టించిన సృష్టికర్తవై ఉన్న దేవా నీకు స్తోత్రములు ప్రభా. మా ప్రార్థన అంగీకరించండి నాయన. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, ఏ మంచి మాలో లేదయ్యా. కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచండి నాయన. ఆరోగ్యమునిచ్చేవాడువు తండ్రి ఆయన, దీర్ఘాయువునిచ్చేవాడవు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో మా ప్రియబిడ్డలు ఈరోజు నా తండ్రి ఏ పనుల గురించి నాయన, కార్యముల గురించి నాయన తలపెట్టుచున్నారు. ఆ కార్యములన్నీ సఫలపడుటకు సహాయం దయచేయండి. వారి ఉద్దేశములను సఫలపరచండి. వాళ్ళ ఆలోచన యావత్తు సఫలపరచమని కోరుచున్నామయ్యా. దేని గురించి వారి రోజు కార్యమును తలపెట్టుచున్నారు ఆ కార్యములన్నీ సఫలపరచమని కోరుచున్నామయ్యా. రాకపోకలు యెహోవా తోడుగా ఉండినట్లు నాయన మీరు వారికి తోడుగా ఉండండి నాయన. నా తండ్రి వారి మా పాదములకు రాయి తగలకుండానట్లు నీ దేవదూతలకు నా తండ్రి ఆజ్ఞాపిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈరోజు నా తండ్రి నాయన ఏ బిడ్డలైనను దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళుచున్నారేమో వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. గమ్యాన్ని చేరు వరకు సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డలైనా ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నారేమో వారి పక్షాన కార్యం చేసి నాయన వారి చెవికి బూరగా ఉండి నాయన వారు అడిగిన క్వశ్చన్స్కి సరి అయిన ఆన్సర్స్ ఇచ్చేవారిగా సిద్ధపరచండి నాయన. ఏ బిడ్డలైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడి రాయడానికి వెళ్ళుచున్నారేమో ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. గవర్నమెంట్ జాబ్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దయావా దయాపూర్ణుడానికి స్తోత్రములు ప్రభా. దావీదు తనయానికి స్తోత్రములు ప్రభా. అబ్రహాము ఇస్సాకు దేవుడవయ్యున్న దేవా మీరు మా పక్షమున కార్యములు జరిగించగలిగిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. సహాయము దయచేయండి ప్రభా. ప్రతి కార్యములు గురించి నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించండి. విశ్వాసంతో నీ సన్నిధిలో నోరు తెరిచి అడిగే కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. ఎన్నో సంవత్సరాల నుంచి కార్యాలు జరగట్లేదంటే ప్రభా మా పట్ల నీ ఉద్దేశం ఏమై ఉన్నదో ప్రభా దాన్ని గ్రహించి మేము ముందుకు సాగే కృపను మాకు దయచేయండి నాయన. మా ఉద్దేశములు సఫలపరచగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి మా యందు ప్రభా యోగ్యమైనది ఎంచి ఉన్నావనే నా తండ్రి ఆలస్యం అవుచున్నదని మేము గ్రహించుకునే శక్తిని మాకు దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు నాయన. మీకును మాకును నాయన ఇంకా ఏదైనా దోషములు అడ్డుబండలుగా ఆటంకములుగా ఉండి మా ప్రార్థన నీ సన్నిధికి చేరలేకుండా ఉన్నట్లయితే ప్రభా నాయన ఆ దోషములన్నీ కొట్టేయండి ప్రభా. మా ప్రియబిడ్డలు ఎవరైతే ఏకీభవిస్తూ ప్రార్థన చేస్తున్నారో వారిని ఆత్మీయతలు ఇంకా బలపరచమని కోరుచున్నామయ్యా. రెట్టింపు ఆశీర్వాదాన్ని ఘనతను వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. కృపాసత్య సంపూర్ణుడా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. బిడ్డలు అనేక మంది నాయన ఎగ్జామ్స్ రాసి ఉన్నారయ్యా. ఎగ్జామ్స్ రాసిన వారికి మంచి రిజల్ట్ పొందుకునే జ్ఞానాన్ని ఇవ్వండి. రేపు సోమవారం నుంచి నా తండ్రి ఇంకా అనేక మంది బిడ్డలు రాయడానికి సిద్ధపడుచున్నారయ్యా. ఆ బిడ్డలకు మంచి జ్ఞానాన్ని ఇవ్వండి. వారు చదివిన క్వశ్చన్స్ అవన్నీ రావటకు సహాయం దయచేయండి నాయన. ఇంకా డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి ప్రభా, వారి ఎగ్జామ్స్లో కూడా తోడుగా నడిపించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయనానికి స్తోత్రములు ప్రభా. ఇంకా నా తండ్రి ఎనిమిదో తారీఖు నుంచి పదకొండో తారీఖు నుంచి ఇంకా కొంతమంది బిడ్డలకు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి ఉన్నారయ్యా. వారి ఎగ్జామ్స్లో కూడా మీరు తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం. ఒక భవిష్యత్తును అనుగ్రహించగలిగిన దేవుడు నాయన, మా భవిష్యత్తు ఏమైనది నువ్వు ఎరిగిన దేవుడు ప్రభ. మా పట్ల నీ ఉద్దేశములు నీ తలంపులు నీ చిత్తం ఎట్టి రీతిగా ఉన్నదో గ్రహించుకొని నీ చిత్తానుసారమైన జీవితాన్ని పొందుకున్నప్పుడు మా జీవితము నా తండ్రి ఆశీర్వాదకరంగా మేలుకరంగా ఉంటుంది కదా ప్రభా. మా యవనస్తులు ప్రభా సొంత నిర్ణయాలతో సొంత ఆలోచనలతో వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారయ్యా. యవనస్తుల జీవితంలో నా తండ్రి నాయన నిర్ణయం తీసుకునేటప్పుడు నీ పాదాల దగ్గర కనిపెట్టి ప్రభా ఒక నిర్ణయం తీసుకునే మనసును అనుగ్రహించండి ప్రభా. తొందరపాటు నిర్ణయాలు ప్రభా అపవాది వారి హృదయాలను నా తండ్రి పాడు చేస్తూ లోకంలోకి లాగివేస్తుంది ప్రభా. అలా కాకుండానట్లు వారు వారిని నాయన అదుపు చేసుకుని వారి నిర్ణయాలు సరియైన నిర్ణయాలు తీసుకుని ప్రభా సరియైన దాన్ని ఎంపిక చేసుకునే జ్ఞానం వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకే స్తోత్రములు నాయన. నీతో సహవాసం చేసినప్పుడు ఏది మంచి ఏది చెడు గ్రహించుకునే శక్తి నువ్వు అనుగ్రహిస్తానని చెప్పుచున్న దేవుడు ప్రభా, ప్రతి పరిస్థితుల్లోనూ మీరు మాకు తోడుగా తండ్రిగా సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. ఈ ఎండ తీవ్రత వల్ల ఏ బిడ్డలు కూడా బలహీనతలు రాకుండానట్లు సహాయం దయచేయండి నాయన. అనేక ప్రాంతాల్లో నా తండ్రి సువార్త కుడికలు మహాసభలు జరుగుచున్నాయి ప్రభా. వాతావరణాన్ని అనుకూలపరచండి అయ్యా. విశ్వాస బిడ్డలు అనేక మంది తరలి వెళ్ళుచుండగా ప్రయాణాల్లో భద్రపరచండి అయ్యా. ఆత్మీయ దైవజనులు వెళ్ళి సువార్తను ప్రకటించుండగా నీ కృపను క్షేమమును అనుగ్రహించి నీ సన్నిధి కాంతి వారి మీద ఉంచమని కోరుచున్నామయ్యా. దూర ప్రాంతాల నుంచి ప్రయాణమై మీ తండ్రి మీటింగ్స్ కొరకు వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఎండ తీవ్రత వల్ల ఏ బిడ్డలు బలహీనత కాకుండా సహాయం దయచేయండి నాయన. అనేక మంది బిడ్డలు బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్ ద్వారా ఎంతోమంది బిడ్డలు నాయన బలహీనలు అవుతున్నారయ్యా. నీకు వందనాలు. వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలు ఇవ్వండి, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల వెంట వచ్చినట్లుగా సహాయం దయచి ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మా ప్రియబిడ్డలు మేము చేస్తున్న పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు, మీరే సహాయం అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.